హల్లెలూయా. Praise lord. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధులైన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దయగలిగిన మా దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృప కలిగిన మా తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఆకాశ మహాకాశాలు ప్రభువా, నిన్ను పట్టజాలని ప్రభువా. తల్లి మర్చిన నాయన నీవు మరవని దేవుడు, తండ్రి విడిచిన విడవని దేవుడు, ఆశ్చర్యకరుడు, గొప్ప దేవుడు నాయన. ఈ రాత్రి కాలం తండ్రి నీకు వందనాలు ప్రభువా. అనేక మంది కొరకు ప్రార్థించాలని నేను ఆశ కలిగి ప్రభువా, ఈ విధంగా ప్రార్థన చేస్తుండగా నా ప్రార్థన ఆలకించండి. అనేక మంది కొరకు ప్రార్థించడానికి కృప దయచేసి వాక్యం ద్వారా కూడా మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. హల్లెలూయా యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను నన్ను మరచిపోలేదయ్యా. ఆ శ్రమలలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. కొండలలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. ఆ శ్రమలలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా. నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. అగ్నిలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. దుఃఖములో ఉన్నను మంచి స్నేహితుడైనావయ్యా. నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా. నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణము నంత వరకు విడచిపోలేనయ్యా. నా ప్రాణము నంత వరకు విడచిపోలేనయ్యా. చీకటిలో ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా. ఆ దుఃఖములో ఉన్నను మంచి స్నేహితుడైనావయ్యా. నీది ప్రేమించే మనసయ్యా, యేసయ్యా ప్రేమించే మనసయ్యా, నీది ప్రేమించే మనసయ్యా, యేసయ్యా ప్రేమించే మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్ నంత వరకు విడచిపోలేనయ్యా. నా ప్రాణమున్ నంత వరకు విడచిపోలేనయ్యా. హల్లెలూయా యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా. ఈ రాత్రికాలం ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీకు తెలియజేస్తున్న మాటలు ఏమిటంటే, మీకు ఎవరికన్నా ప్రార్థన అవసరత కనుక ఉంటే మెసేజ్ చేయండి. అలాగనే మీరు ఏ ప్రాంతం నుంచి లైవ్లోకి వస్తున్నారో అది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి కొరకు నేను ప్రార్థన అయితే చేస్తున్నాను. కామెంట్ రూపంలో ఇంకా ఏదైనా మీకు అవసరం ఉంటే తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే, మీకు ఈ మాటలు వినపడుతున్నాయా లేదా, క్లియర్గా లైవ్ వస్తుందా రావట్లేదా కూడా తెలియపరచండి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఈ రాత్రి కాలం మందు బైబిల్ గ్రంథం నుంచి కొద్ది వాక్యాన్ని నేర్చుకుందాము.
హల్లెలూయా. లూకా సువార్త 7వ అధ్యాయము మొదటి వచనం కాడి నుంచి నేను చదువుతాను. చక్కగా దేవుని మాటలు వినండి. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్నహూములోకి వచ్చెను. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను. వారు యేసు వద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు ఇతడు యోగ్యుడు, అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరం తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకున్నారట. Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తన మాటలన్నీ కూడా ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్నహూములోకి వచ్చాడు యేసయ్య. అప్పుడు శతాధిపతి అనే ఒక వ్యక్తికి చాలా ఇష్టమైన ప్రియమైన దాసుడు ఒకడు ఉన్నాడు. మనకి ఎవరైనా ఇష్టమైతే ఆ ఇష్టమైన వారి కొరకు ఏదైనా చేయటానికి మనం ముందుకు వస్తాము. ఇక్కడ శతాధిపతికి ప్రియమైన దాసుడు ఒకడు ఉన్నాడు. అతను రోగి అయ్యాడు. రోగం వచ్చింది అతనికి. ఆ రోగము తగ్గిపోద్దులే అనుకున్నాడు ఆ దాసుడు. కానీ ఆ రోగం తగ్గకుండా ఏ విధంగా అయిందంటే చివరికి ఆ రోగం ఎక్కువైపోయింది అతనికి. ఎక్కువైపోయి ఇక చావటానికి సిద్ధమైపోయాడంట.
ఇక అతను సావు సిద్ధమైను, ఇక సావుకు సిద్ధమైపోయాడు. ఇక అతనికి మరణం ఇచ్చడమే. ఇక అటువంటి భయంకరమైన స్థితిలో ఏం చేస్తారు? ఒక దాసుడు గనక మనకుండి బాగా రోగంతో ఉండి చేసినంతకాలం పనిచేశాడు. ఇప్పుడు అతను చేయలేకపోతున్నాడు, బాగా రోగం ఎక్కువ అయిపోయింది, మరణానికి వచ్చిందంటే సావు సిద్ధమయ్యాడంటే భయంకరంగా అయిపోయింది ఆ రోగం. అటువంటి స్థితిలో ఏం చేస్తాడు యజమానుడు? ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి, అయ్యా ఇంక నీవు ఓపికను అంతకాలం చేసావు కానీ ఇప్పుడు మాకు పనికిరావు, నీ శక్తి అయిపోయింది కాబట్టి ఇక మాకు నీతో అవసరం లేదు, మాకు ఎవరన్నా ఉంటే ఒక పనుని చూసి పెట్టండి, లేదంటే నువ్వు వెళ్ళిపో మేము చూసుకుంటాము, నీకు జీతం ఇచ్చాము ఎంతకాలం అని చెప్పేసి అంటారు. కానీ ఈ శతాధిపతి ఆ దాసుడిని ఎంతగానో ప్రేమగా ప్రేమించాడండి. ఎలా ఉన్నాడు దాసుడు? శతాధిపతికి ప్రియమైన వ్యక్తిగా ఉన్నాడు. ఇక అతనికి రోగం వచ్చి సావు సిద్ధమైనప్పుడు ఈ శతాధిపతికి ఏం చేయాలో అర్థం కాల. అలాంటి సమయంలో శతాధిపతికి యేసు ప్రభు గురించి తెలియపరచబడింది. యేసుని గురించి విన్నాడు. విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచాలని యేసు ప్రభువును వేడుకోవడానికి యూదుల్లో కూడా పెద్దలను ఆయన యొద్దకు పంపించారంట. ఏదో చిన్నవాళ్ళు ఎవరొకరు కబురు పంపించకుండా యూదుల పెద్దలను పంపించాడు. ఎందుకు పంపించారంటే యేసు ప్రభు తన దాసుని స్వస్థపరచాలని ఆయన వేడుకోవడానికి వీళ్ళ తరపున ఆ పెద్దలను పంపించారు. అయ్యా శతాధిపతిని ఆయన ఉన్నాడు, ఆయనకు దాసుడు ఉన్నాడు, అయ్యా బాగలేదు, మీరు బాగు చేయాలని కోరుకుంటున్నాడు, అయ్యా మీరు స్వస్థపరచాలని చెప్పటానికి వేడుకోవటానికి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి యూదుల పెద్దల్ని శతాధిపతి పంపించాడు. వారు యేసు ప్రభు వద్దకు వచ్చి, నీ వలన మేలు పొందుటకు ఇతడు యోగ్యుడు. అతడు ఎటువంటి వాడంట? యేసు ప్రభు చేత స్వస్థత పొందటానికి, మేలు పొందుకోవటానికి ఆయన యోగ్యుడు. దానికి కారణం ఎందుకు యోగ్యుడు అంటే వారు చెప్తున్నారు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొన్నారంట. హల్లెలూయా. యేసు ప్రభు వారితో అంటున్నారు, అయ్యా ఈ మేలు పొందుకోవడానికి ఇతను యోగ్యుడయ్యా. అసలు మన సమాజ మందిరాన్ని ప్రేమించాడు, మన వారిని ప్రేమించాడు, ప్రేమించి సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకున్నారంట. సమాజ మందిరం ఎవరు కట్టించారు? శతాధిపతి. ఆయన తరపున వీళ్ళు బ్రతిమాలుకుంటున్నారు. ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకున్నది. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనట్లేదు, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, సమాజ మందిరం తానే కట్టించిన ఆయన తన దాసుని కూడా ఎంతగానో ప్రేమించిన శతాధిపతి వారిని వేడుకోవడానికి పంపించినప్పుడు వారి మాటలు విని యేసు ప్రభువారే ఆ ఇంటి దగ్గరికి వచ్చాడంట. అలాంటప్పుడు శతాధిపతి ఇంత మందిరాన్ని కట్టించారు కాబట్టి ఇంకా ఆయనే రమ్మను అని చెప్పి అట్లా అంటుల్లా. ఇక్కడ ఏమంటున్నాడో చూడండి. ఆయన ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకెళ్ళి, ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుని కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు కూడా పాత్రుని నేను ఎంచుకోవద్దు. ఎంత తగ్గింపో చూడండి. ఆయన నయమానన్న ఏమన్నాడంటే, ఎలీషా దగ్గరికి స్వస్థతకు వచ్చిన నయమానన్న నీవు వచ్చి ఆ రోగం ఉన్న స్థలంలో చెయ్యి ఇలా ఇలా ఆడిస్తావు అనుకున్నాను, అలా వచ్చి ఆడించమని అట్లా అడిగాడు. కానీ ఈ శతాధిపతిలో ఉన్న మంచి లక్షణం చూడండి. ప్రభువా, నువ్వు నా ఇంటికి వస్తానికి నేను పాత్రుని కాదు, మీరు శ్రమ పుచ్చుకోనవద్దు, అలానే నేను మీ దగ్గరకు వస్తాను కూడా పాత్రుడుగా నేను ఎంచుకోవట్లేదయ్యా. ఎంత తగ్గించుకుంటున్నాడు చూడండి. ఇంకా అంటున్నాడు, యేసయ్యా నువ్వు నా ఇంటికి వచ్చేంత పాత్రుని కాదు, కానీ మీరు అక్కడుండి బయట ఇంటి దగ్గరుండి ఒక్క మాట చెప్పినా నా దాసుడు ఇక్కడ స్వస్థత పొందుతాడు. Praise the lord. ఇలాంటి విశ్వాసం కావాలండి యేసు ప్రభు వారికి. హల్లెలూయా. ఒట్టి మాట చెప్పినా చాలు యేసయ్యా నా దాసుడు బాగుపడతాడు అని అంటున్నాడు. ఇంకా అంటున్నాడు, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను సహా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు. నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును. నా దాసుని ఇది చేయమంటే చేయును, నేను చెప్పినట్లు ఆయనతో చెప్పుడని వారితో పంపెను. యేసు ఈ మాటలు విని అతన్ని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి, ఇశ్రాయేల్లోనైనను ఎంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై, అంటే స్వస్థపరచబడి ఉండుట కనుగొన్నారట. Praise the lord. ఈ శతాధిపతి ఒక 100 మంది మీద అధికారిగా ఉన్నాడు. ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు. నేను కూడా అధికారానికి లోబడిన వాడినే అని చెప్పి యేసు ప్రభు వారి విషయంలో ఎంతగా నమ్ముతున్నాడంటే, ఆయన ఒక మాట చెప్పినా ఇంత చచ్చిపోవడానికి సిద్ధమైపోయిన నా దాసుడు బాగుపడగలడు. ఎందుకంటే ఆయన సామాన్యమైన దేవుడు కాదు, యేసు ప్రభు శక్తి కలిగిన దేవుడు. ఆయన ఒక మాట సెలవితే చాలు అని ఒక గొప్ప విశ్వాసం కలిగి ఇక్కడ శతాధిపతి మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, ఇశ్రాయేల్లో అయినా అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలునైనా ఇంత విశ్వాసం నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను. ఇశ్రాయేలీలు అంటే ఎవరు? తన ప్రజలు. వారికి కూడా లేదంట అంత విశ్వాసం. తన వెంట వస్తున్న ప్రజలకు కూడా విశ్వాసం లేదండి ఈ శతాధిపతిలో ఉన్న విశ్వాసం. అందుకనే వారు సాక్ష్యం ఇస్తున్నాడు, నీ వలన మేలు పొందుకోవడానికి అతను యోగ్యుడు అంటున్నారు. హల్లెలూయా. ఎందుకు అతను యోగ్యుడిగా మార్చబడ్డాడంటే సమాజ మందిరానికి మేలు చేశాడు, మందిరం కట్టించాడండి. దేవుని ప్రజలను ప్రేమించిన వారు మాత్రమే దేవునికి ఒక్కడే మందిరం కట్టడానికి కూడా ఎంతగా వారిని ప్రేమించి ఆ విధంగా చేశాడో వారు చెప్తున్నారు అనమాట. దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని ప్రజలను ప్రేమించాడు, దేవుని మాటను కూడా నమ్మాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు, నన్ను వెంబడిస్తున్న ఈ ప్రజల్లో కూడా అంత విశ్వాసం లేదు. ఎక్కువ మంది సమూహాలుగా వెంబడిస్తున్నారు కానీ విశ్వాసం లేదు. ఈరోజు ప్రజలు ఏం చేస్తున్నారు? మందిరానికి వెళ్తున్నారు, ప్రార్థనలో ఉంటున్నారు, కొంతమంది బైబిల్ కూడా చదువుతున్నారు, ఇంకా కొంతమంది ఎవరైనా ప్రవచనం చెప్తారేమో అని చూస్తారు, ఎవరైనా దర్శనం చెప్తే నమ్ముతారు. కానీ కార్యం దేవుడు చేస్తారంటే నమ్మరు. శతాధిపతిలో ఎంత గొప్ప విశ్వాసం ఉందో ఈ రాత్రికాలం మందు దేవుని మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శతాధిపతిలో ఉన్న విశ్వాసం ఉండాలి. అటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు యేసు ప్రభువారు మాట చెప్పినా నా పట్ల కార్యం జరిగింది అని నమ్మగలుగుతారు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవునికి వందనాలు. ఈ రాత్రికాలం మా ప్రభువా, శతాధిపతిని గురించి నాయన, తన దాసుని గురించి నాయనా మేము వాక్యం విన్నప్పుడు, ఇదిగో తండ్రి, శతాధిపతి తన ప్రియుడైన దాసుడికి చావు సిద్ధమైపోతున్నప్పుడు, ఆ రోగం ఎక్కువైపోయినప్పుడు నాయన యేసు ప్రభు వారి గురించి విని, అయ్యా నీ కొందనాలు ప్రభువా, యేసయ్య వచ్చి అయ్యా నీ కొందనాలు, ఆయన మాట సెలవిస్తే చాలు బాగుపడతాడు అని వేడుకోండి ఆ దేవుణ్ణి అని చెప్పి పెద్దలను పంపించి ఉన్నాడు ప్రభువా. నిజంగా తండ్రి, ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఇలాంటి విశ్వాసం లేదని అయ్యా నీకు వందనాలు. యేసు ప్రభువా నీకు వందనాలు ప్రభువా. ఆశ్చర్యపోయిన దేవుడు ప్రభువా. ఇదిగో నా తండ్రి నాయన అయ్యా అటువంటి విశ్వాసం కావాలి ప్రభువా, నీకు వందనాలు. అంతమంది మీద అధికారం ఉండి కూడా ప్రభా నీ ఇంట్లోకి అయ్యా నేను నీ దగ్గరికి వస్తానికి పాత్రుని కాదు, ఇదిగో నీవు నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుని కాదు, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు నా దాసుడు స్వస్థపడతాడు, బాగైపోతాడని గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు ప్రభువా. ఈ రాత్రికాలం వాక్యం మా జీవితాల్లో ప్రభువా అయ్యా నీ వాక్యాన్ని నీ మాటను నమ్మగలిగే కృపను దయచేయమని, మహిమ మీరు పొందమని, దీని ద్వారా ప్రార్థన ఆలకించమని యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.